తను పని చేస్తూ వచ్చాడు. మోషే మందరం మేపుతూ వెళ్ళాడు అరణ్యం అవతలకి. వెళ్తూ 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 ఎక్కడికి వెళ్ళిపోయాడు? దేవుని పర్వతం దగ్గరికి వెళ్ళిపోయాడు. మీ అందరికీ ఒకటే చెబుతున్నా, ఉదయకాల ప్రార్థన, మధ్యాహ్న కాలపు ప్రార్థన, సాయంకాల ప్రార్థన చేయండి. ప్రార్థనను వదలొద్దు. ఎక్కడున్నా, ఏ సమయమైనా, ఎంత పనిలో ఉన్నా, నువ్వు పని చేస్తున్నా సరే నోట్లో మనసులో అనుకో, ఒక్క నిమిషంలో అనుకో. అనుకోగానే నీకు ప్రాకారం ఏర్పడింది. ఆ ప్రాకారానికి కావాల్సిన ఏంటంటే అగ్ని. ఇప్పుడు ఆ అగ్ని నువ్వు చేస్తున్న ప్రార్థనకి చేయగా చేయగా దేవుడు మాట నీకు వినపడింది. రెండవ వచనంలో మోషే ఆ పర్వతం వైపు చూస్తాడు, పర్వతంకి వెళ్ళి వెళ్తాడు. ఆ అగ్ని ఆరట్లేదు ఏందని చూస్తాడు. అది ఆరని అగ్ని కాదు, మండే అగ్ని. ఆ మండే అగ్ని. పరిశు